ఫస్ట్ రూలా? రూల్ నువ్వు రాసుకున్నావా లేకుంటే రూలా నువ్వే రాసుకున్నావా?
నేను పర్ఫెక్ట్గా చేద్దాం.
పర్ఫెక్ట్గా చేయాలి, అట్లా ఉండాలని చెప్పేసి అని. సో జితేంద్ర అన్నయ్య వీళ్ళందరూ తెలుసా? మిమిక్ వీళ్ళందరూ తెలుసు sir వాళ్ళు, seniors వాళ్ళందరూ, వాళ్ళు లెజెండ్ యాక్టర్స్.
తెలుసు sir, senior sir, లెజెండరీ ఆర్టిస్ట్
మీటన్నా ఎప్పుడైనా మాట్లాడినావు?
జితేంద్ర గారు, ఆర్సీఎం గారు,
నేను జితేంద్ర అన్న కాల్ చేస్తా, నేను జితేంద్ర అన్న కాల్ చేస్తా, రాహుల్ రామకృష్ణ లేక మాట్లాడతా.
ఆర్సీఎం ఇమిటేషన్ రాజు.
So is world mimicry artist అండి జితేంద్ర గారు. ఇస్తున్నా అన్న, ఒకసారి చూడండి.
అలాగే అలాగే.
Hello sir. Hello sir, బాగున్నారా sir?
Hello hello. Fine fine. Good name?
Shiva Rohit sir.
ఏదండి పేరు?
Shiva Rohit sir.
Shiva Rohit. Okay okay.
అవును సార్, అవును సార్.
ఎన్నాళ్ళు ఏం చేస్తున్నారు మిమిక్రీ?
సెవెంత్ నుంచి చేస్తున్నా సార్. ఇప్పుడు ప్రెసెంట్ ఇంటర్మీడియట్ చదువుతున్నా.
ఏది? ఓకే ఓకే, ఇంటర్మీడియట్ చదువుతున్నారు ఇప్పుడు.
అవును సార్, అవును sir.
Very good. Intermediate first ఇయరా సెకండ్ ఇయరా?
సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది సార్ మొన్ననే.
Very good. మా అబ్బాయి కూడా inter second year complete చేసి.
Okay sir, okay.
Okay okay, nice nice.
అంటే చాలా ఇష్టం Sir మీరంటే మీ వాయిస్లో అంటే కొంచెం ఇన్స్పైర్ అయినా సార్ మీ వల్ల.
Okay. Oh, thank you thank you.
Sir, ఈ Rahul Ramakrishna వాయిస్ ట్రై చేస్తాను సార్. చెప్పాలా సార్? Okay,
చెప్పు చెప్పు ప్లీజ్.
అరే ఎంతసేపు వారిట్లా ముచ్చడా, వీళ్ళిట్లా ముచ్చడా, ఆ సార్ ఇట్లా, ఈ మేడం ఇట్లా, వాళ్ళ సొర్రి వీళ్ళ సొర్రి, అన్ని బేగారు ముచ్చట్లు, బేగారు పంచాయతీ. అరే నా వల్లనే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఆడికి వచ్చి.
Very good very good. Super super, great great work.
thank you sir, thank you.
ఇది అంటే ఇన్స్పైర్ అవుతాం, బట్ గాడ్ మనకి అంటే స్వతహాగా ఎవరికి వాళ్ళకి స్కిల్ ఉంటుంది.
అవును సార్, అవును సార్,
కరెక్ట్. ఇన్స్పైర్ అవ్వచ్చు, ఒకళ్ళు చూసి ఇన్స్పైర్ అవ్వచ్చు, అంటే వాళ్ళ నుంచి ఈ వాయిస్ పలానా ఇది. బట్ ఏంటంటే బేసికల్లీ మనకి గాడ్ బ్లెస్ అన్నమాట ఈ వాయిస్ మిమిక్రీ ఆర్టిస్ట్ కి.
అవును సార్, అవును సార్,
కానీ మనం దాన్ని ఎంతవరకు ఇంప్రూవ్ చేసుకున్నామా ఏంటి అనేది ఇంకా మనం చేసేదాన్ని బట్టి ఉంటుంది అనమాట. నెంబర్ ఆఫ్ వాయిసెస్ అనమాట.
అవును సార్, అవును sir.
Very nice very nice.
Thank you sir.
ఇలా ఎన్ని వాయిసెస్ చేస్తున్నారు ఇప్పుడు?
19 అలా చేస్తున్నాను sir.
Oh very good. Okay, 9 20. బాగుంది, పర్ఫెక్ట్ గా ఉంది, perfect.
Thank you sir, thank you sir, thank you sir, thank you so much.
Good job good job. అంటే ఈ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నారా బయట?
చేస్తున్నాను సార్, ఇంటర్వ్యూస్ అవి ఇవి కూడా చేస్తున్నాను
ఓ ఇంటర్వ్యూస్ కూడా.
sir.
Very very good very good.
Thank you sir.
God bless you, God bless you.
Thank you sir, thank you so much sir.
All the best, all the best.
అన్నయ్య thank you అన్నయ్య. How is it? And Jitendra అన్నయ్యతో మాట్లాడినావు, ఎట్లా అనిపించింది?
హ్యాపీ అనిపించింది.
హ్యాపీ అనిపించిందా? చాలా. టు బి ఆనెస్ట్లీ ఆయన 200-300 వాయిసెస్ చేస్తారు ఆయన ఆన్ అండ్ యావరేజ్గానే.
అవును, అవును.
So me inspiration. And coming to